Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని ప్రభు యొక్క కృపలో నిత్యము ఆయన నామములో వాగ్దాన ప్రకారము ప్రతి బిడ్డ నడుచుకుంటుండగా చూచుచుండగా ఆ తండ్రి మిమ్మల్ని అతిగా ప్రేమించుండగా మీ కుటుంబంలో ఆశీర్వదింపబడని మీరందరూ బాగున్నారని కలవర ప్రేమ ద్వారా నేను అనుదినము ప్రార్థన ద్వారా ఆయన దగ్గర మొరపెట్టుచుండగా మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. అదేవిధంగా మనందరము కూడా తండ్రి నామములో ఆయన నామమును బట్టి జీవిస్తున్నామని ఆయన పైన నమ్మకముంచి భయభక్తులు కలిగి దేవుని యొక్క కృప కొరకు కనికరం కొరకు కనిపెట్టుకొని ఉండేవారుగా భక్తితో ఉండేవారుగా జీవించుచు ఆయన నామంలో ఉత్సాహించు సంతోషించుదమా. మన ప్రభు మనకి దినం ఇచ్చిన వాగ్దానం బట్టి కీర్తన గ్రంథము 33వ అధ్యాయము 19వ వచనం, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఎవరిది నిలుచున్నది ఇక్కడ? దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీద నిలుచుచున్నది. అంటే భయభక్తులు కలిగి జీవించేవారు, భక్తి వీనులు ప్రార్థన చేస్తారు, వాక్యం చెప్తారు, దేవునికి కనిపించినట్టుగా మనుషులు కనిపిస్తారు. కానీ దేవుని దృష్టికి కనిపించాలి. మనుషుల దృష్టికి నువ్వు నీతిమంతుడుగా కనిపించటం వలన, మనుషులకు నీవు నీతిమంతుడు అని భక్తిపరుడు అని తెలుసుకోవటం వలన కాదు, కానీ నిజమైన దేవునికి నీవు భక్తి కలిగి కనికరము గల దేవునితో కృప కొరకు నువ్వు నిలిచి ఉన్నట్లయితే దేవుడు నీ యందు నిలిచి ఉంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ దినము నువ్వు నేను కూడా దేవుడు మనలో ఉన్నాడు, మన దగ్గర ఉంటున్నాడని, మన ప్రక్కల నిలిచి ఉంటున్నాడని నువ్వు నమ్మినట్లయితే భయభక్తులు కలిగి దేవునితో కలిసి ఉంటావు. కాబట్టి దేవుని యొక్క కృప ఆశీర్వాదం పొందుకోగలవు. కాబట్టి మరి ఒక మాట కూడా, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడవడు. మన యొక్క తండ్రి ఎలాంటి వాడంటే కనికరం గల దేవుడు గనక నీ చెయ్యి విడవడు అంటున్నాడు. ఈరోజు ఎవరైతే ఈ మాట నమ్ముతారు, మన చెయ్యిని అందరూ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ చెయ్యి ఇస్తారు, వదిలేస్తారు. ముందు ఒక మాట వెనక ఒక మాట ఉంటున్నారు. కానీ మన దేవుడు ఒకే రీతిగా ఒకే మాట ఆయన అంటున్నాడు, నిన్ను నేను విడవును ఎడబోయనని చెప్పిన తండ్రి కనికరం గల తండ్రి అంటున్నాడు, నీ చెయ్యి నేను విడవును అంటున్నాడు. ఈ రోజుల్లో నీకు కుమారులు కుమార్తెలు భార్య భర్త చెయ్యి వదిలేసి వారి ఇష్ట ప్రకారం జీవించవచ్చునేమో, కానీ నీ దేవుడైతే కనికరం గల తండ్రి, ఆకాశం నుంచి చూచుచున్న తండ్రి ఆయన అంటున్నాడు, నీ చెయ్యి వదలనంటున్నాడు. మరి అదేవిధంగా మరి ఒక మాట కూడా అంటున్నాడు, నీ ప్రార్థన చేయగా అది సఫలపరచు దేవుడు, ఉత్తరమిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఆకాశము నుండి ఏం చేస్తున్నాడు? కనిపెట్టి ఆయన నరులందరినీ దృష్టించి చూస్తున్నాడు. ఆయన ఆకాశం నుంచి కనిపెట్టి నరులందరిపైన ఆయన దృష్టి నుంచి చూచుచున్నాడు అంటున్నాడు. అప్పటికి కూడా ఈ లోకములో మనుషులు ఏం చేస్తున్నామంటే దేవుని దృష్టికి మనం దూరంగానే ఉంటున్నాం. మనుషుల దృష్టికి భక్తిపరులుగా నీతిపరులుగా కనిపించి ఉండొచ్చు, కానీ అది వ్యర్థమే కదా. ఆయన ఆకాశము నుండి నేను దృష్టించి చూచు అంటున్నాడు. లోకములో భక్తి వినులుగా జీవించే వారి ప్రార్థన సఫలము కాదు. అది ఉత్తరము, వారికి ఉత్తరము ప్రత్యుత్తరము దొరకదు. జీవము గల దేవునితో భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని నువ్వు ఎప్పుడైతే ఉంటావో ఆయన నీ దగ్గరే ఉంటాడు. నీకు అన్ని సఫలము చేసి నేను ఆశీర్వదిస్తాను, దీవించను చెప్పిన గొప్ప దేవుడు ఈరోజు నీ కుటుంబంలో యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డ నీ కుటుంబంలో నీ తండ్రి ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నిత్యము నువ్వు ఆయన స్తుతిస్తుండగా ఆయన నీకు అనేకమైన బాధలున్నాయి, ఇబ్బందులున్నాయి, కష్టాలున్నాయి, వాటంటి నుంచి నేను విడుదల చేసి నీ చెయ్యి నేను పట్టుకునే వాడుగాని చెప్తున్నాడు కదా, నీ చెయ్యి నేను వదలనని చెప్తున్నాడు కదా. మామూలు సమాజంలో లోకములో అనేక మంది చెయ్యి పట్టుకొని చెయ్యి వదిలివేయచ్చు. ఒక పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెని చెయ్యి పట్టుకొని ఒక శరీరముగా అవుతున్నారు, కానీ తర్వాత ఏం చేస్తున్నారంటే చెయ్యి విడిచివేసి వారి ఇష్ట ప్రకారం జీవించి వచ్చినాము. కానీ జీవముగల దేవుడు చెప్పిన మాట ఈరోజు ఆయన అంటున్నాడు. మరి ఒక మాట ఏమంటున్నాడు? తాను ఉన్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులు అందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన ఎక్కడైతే ఉన్నాడో ఆ నివాస స్థలము నుండి భూలోక నివాసులు అందరి వైపు ఆయన చూచుచున్నాడు. కాబట్టి ఈరోజు మన అందరి వైపు ఆయన చూచున్నాడని మనకు ప్రభు చెబుతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన దృష్టికి మనందరము కూడా ప్రియమైన బిడ్డలుగా జీవించాలని, మరి చూచుచున్న దేవుడు మన వైపు చూచున్న దేవుని బట్టి నువ్వు కూడా ఆయన వైపు చూడాలి. ఆయన ఎప్పుడు నిత్యం స్తుతించాలి, ఆయనకి ఘనత మహిమ కలిగినట్టుగా జీవించాలి. ఇంకా హృదయం మార్చక, రక్షణ లేక లోకములో ఇంకా సుఖించాలని, లోక అందసందాలలో ఉండాలని, లోకములో మోసగాడిగా జీవించాలని దేవునికి దుఃఖము కలిగించేట వారు ఎవరైనా కానీ దేవుని దృష్టికి భయభక్తులు కలిగి కనికరం గల దేవుడు వచ్చేంత వరకు భక్తిపరులుగా జీవించాలని ప్రభువే మనల్ని అడుగుచున్నాడు. ఆయన ఎక్కడైతే ఉన్నాడో అక్కడి నుంచి నరులందరినీ చూస్తున్నాడు కదా. మరి తండ్రికి మనము ప్రియమైన బిడ్డలుగా ఉండాలని, మన కుటుంబంలో ఆశీర్వదింపబడాలని మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప గల తండ్రి, పరిశుద్ధుడా, అయా ఇదిగో నా ప్రభువ, భక్తి కలిగి నా ప్రభువ, కనికరం గల నా ప్రభు బిడ్డలుగా నా ప్రభువ, అయా మీ కృప కోసం నా ప్రభువ కనికరం కలిగి మేము జీవించే వారికి నా ప్రభువ, ఆకాశం నుండి మమ్మల్ని దృష్టించి చూచుచున్న తండ్రి, నైనా మేము ఎంతగానో నా ప్రభు ఈ లోకములో మేము చేస్తున్న ప్రతి పొరపాటుని క్షమిస్తున్నావు.